ఈరోజు మనకెంతో ఇష్టమైన చందు అన్నయ్య బర్త్డే. సో మీరందరూ కూడా విష్ చేయండి. Many many happy returns of the day Chandu అన్నయ్య. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే నాకెంతో ఇష్టం అండ్ మీ అందరికి కూడా చాలా ఇష్టము చందు అన్నయ్య బర్త్డే అనమాట ఈరోజు. Many many happy returns of the day Chandu అన్నయ్య. సో మీరు అనుకున్న ప్రతి ఒక్కటి, మీరు ఏవైతే ముందుకు వెళ్ళాలి లైఫ్లో, ఇంకా మీరు పెట్టుకున్న గోల్స్ కానివ్వండి, మీరు అనుకున్నవి కానివ్వండి, అండ్ మీరు చేసే ప్రాజెక్ట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ మీకు మీ కుటుంబానికి ఉండాలని చెప్పి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నయ్య. అండ్ ఇంకొకటి, యాక్చువల్లీ అసలు నాకు చందు అన్నయ్యకి ఇంత కనెక్ట్ అవ్వడానికి రీజన్ అండి, అంటే అన్నయ్య కూడా హెల్పింగ్ నేచర్, బాగా హెల్పింగ్ నేచర్ అంటే చాలా ఇదిగా ఉంటారు. ఎవరికైనా హెల్ప్ చేయాలంటే మాత్రం డెఫినెట్గా ముందుకు వస్తూ ఉంటారు. అండ్ అది కాకుండా ఇంకా ఎలా అంటే ఎప్పుడు ఏదో ఒక హార్డ్ వర్క్, ఏదో ఒక పని చెయ్యాలి, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, ఎక్కడికో ఒక చోటుకాడికి వెళ్ళాలి, ఖాళీగా అయితే అస్సలు ఉండరండి. నాకైతే నిజంగా యూట్యూబ్ అసలు స్టార్ట్ చెయ్యి అని ఒక ధైర్యం ఇచ్చి పక్కనే ఉంటూ ఎంత సపోర్ట్ చేశారో స్టార్టింగ్ డేస్లో, ఇప్పటికీ చేస్తున్నారు. అండ్ ఇంకా స్టార్టింగ్ డేస్లో అయితే ఇనీషియల్గా నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే ప్రతి ఒక్కటి సజెస్ట్ చేయడము, ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని చెప్పేసి, ఇంకా ఎవరైనా ఏదైనా అంటున్నా కూడా నాకు సపోర్ట్ చేసుకుంటూ సో ఇలా ఉండాలి అంటే నన్ను పర్సనల్గా మోటివేషన్ చేసుకుంటూ వచ్చారు. ఇలా యూట్యూబ్లో ఎలా ఉంటుంది ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ అట్ the same time పర్సనల్గా కూడా ఫ్యామిలీతో పాటు కనెక్ట్ అయ్యి ఉండి, సో మా వేణుగారికి కూడా అంటే యూట్యూబ్ గురించి తెలియదు కాబట్టి స్టార్టింగ్ డేస్ కదా, సో ఏవైనా నెగిటివ్గా కామెంట్స్ వచ్చినా, నెగిటివ్గా ఏమన్నా వచ్చినా కూడా వాటిని ఎలా అంటే హ్యాండిల్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఫ్యామిలీలో ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా చాలా గైడెన్స్ ఇచ్చారండి అన్నయ్య అయితే. ఇంకా ఆబ్వియస్లీ మీ అందరికీ తెలుసు చందు అన్నయ్య అండ్ మధు అన్నయ్య బాండింగ్ గురించి అయితే మీ అందరికీ తెలుసు. సో వాళ్ళ ఇద్దరి కనెక్షన్ నాకు బాగా దగ్గరైంది మెయిన్గా, అంటే వాళ్ళిద్దరు బాండింగ్ నాకు బాగా నేను బాగా వాళ్ళ కనెక్ట్ అవ్వడానికి మెయిన్గా ఏంటి అని అంటే వాళ్ళిద్దరు ఉండే విధానము, వాళ్ళ ఫ్రెండ్షిప్, అవి రెండే నన్ను బాగా కనెక్ట్ చేశాయి అన్నమాట. అండ్ ఇంకా ఉమా వదిన, సో సునీత వదిన, ఉమా వదిన మీ అందరికీ తెలుసు, వాళ్ళు కూడా అంతే, వీళ్ళిద్దరు ఏది ఎలా చెప్తే అలా, ఏది అంటే అది అనమాట. సో వాళ్ళ ఒపీనియన్స్ కూడా చందన్నయ్య వాళ్ళు వాల్యూస్ ఇస్తారు, ప్రతి ఒక్కటి కూడా డిస్కషన్ చేస్తారు ఇంట్లో. అటు చందు అన్నయ్య సునీత వదినతో డిస్కషన్ చేస్తారు, అండ్ మధు అన్నయ్య ఉమా వదినతో డిస్కషన్ చేస్తారు. వాళ్ళు నలుగురు కూడా వదిన వాళ్ళు చెప్పినవి కూడా చాలా అంటే పాటిస్తుంటారనమాట. వాళ్ళకి చాలా వాల్యూ ఇస్తారు, రెస్పెక్ట్, బాగా రెస్పెక్ట్ ఇస్తారనమాట. ఇవన్నీ కూడా నాకు బాగా కనెక్ట్ అయ్యాయి. సో అందుకోసమనే మా ఫ్యామిలీ కూడా వాళ్ళకి కనెక్ట్ అవ్వడం అనేది జరిగింది. సో వాళ్ళు కూడా అంతే ఇదిగా మమ్మల్ని అంటే అంత ప్రేమగా అంత ఇదిగా మమ్మల్ని కూడా అలానే చూస్తున్నారండి, పిల్లల్ని కానివ్వండి అందరినీ కూడా. సో ఈ రిలేషన్షిప్ అనేది మాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి అని చెప్పేసి అయితే మేమైతే కోరుకుంటూ ఉన్నాము. అండ్ మీరందరూ కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అన్నయ్య వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఫాలో అవుతున్న వాళ్ళు, ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు కూడా నన్ను కూడా అదే విధంగా సో యాక్సెప్ట్ చేశారు. స్టిల్ ఇప్పటికీ కూడా అంతే ఇదితో నన్ను ప్రేమగా అభిమానిస్తున్నారు. నేను పెట్టిన వీడియోస్ కానివ్వండి, షార్ట్ వీడియోస్ కానివ్వండి, ప్రతి ఒక్క దానికి సో అలానే నాకు రెస్పాన్స్ వస్తూ ఉందన్నమాట. అండ్ not only ఇది ఒకటే కాదండి, చందు అన్నయ్య నాతో విఆర్ ట్రెండింగ్ ఛానల్లో ఒక షార్ట్ వీడియో తీయించారు. ఆల్మోస్ట్ అది 2.5 క్రోర్స్కి అంటే 2.5 ల్యాక్ అట్లా సిఆర్ వెళ్ళిందనమాట. సో అంటే 22 ల్యాక్స్ సమ్ అనుకుంటా. సో అంత 22 ల్యాక్స్ 1 క్రోర్ దాటిపోయి చాలా రోజులు అయింది. సో అంత రీచ్ అయిందనమాట. సో అంటే ఆ ఆపర్చునిటీస్ ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటారు చందు అన్నయ్యతోటి, అన్నయ్య దగ్గర యాక్ట్ చేయడం కోసం అని చెప్పేసి. సో నాకు నేను ఆ దగ్గర అయిన దగ్గర నుంచి అయితే ఎక్కడ ఛాన్స్, ఎంత చిన్న క్యారెక్టర్ అయినా పెద్ద క్యారెక్టర్ అయినా ఎక్కడ ఛాన్స్ ఉన్నా కూడా సో నాకైతే ఆపర్చునిటీ ఇవ్వడానికి చందు అన్నయ్య అయితే ఎప్పుడు వెనకాడలేదు. సో ఈ క్యారెక్టర్ యాప్ట్ రేణుకాకి అన్నట్టుగా నన్ను ఎప్పుడూ ఇన్వైట్ చేస్తూనే ఉంటారనమాట. ఏ ఛాన్స్ ఉన్నా కూడా, ఏ క్యారెక్టర్ ఉన్నా కూడా నన్ను ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. So at the same time for the first time Jasvika కూడా యాక్ట్ చేయడం జరిగింది. అతను మీరు కూడా చూసే ఉన్నారు కదా, ముకుంద జ్యువెలరీస్లోనే మేమిద్దరము ఫస్ట్ కెమెరా ఫేస్ చేసి వీడియోస్ తీయడం అనేది ముకుంద జ్యువెలరీస్లోనే అనమాట. సో అక్కడ ఆ ఆపర్చునిటీస్ ఇచ్చింది చందు అన్నయ్యనే. సో చందు అన్నయ్య once again once again once again ఎన్నిసార్లు మీకు thank you చెప్పినా కూడా అది తక్కువే. అండ్ ఇంక ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. అంటే వాళ్ళు నిజంగా కూడా కష్టం, బాగా హార్డ్ వర్కింగ్ అనమాట. ఎంటైర్ అందరూ కూడా మధు అన్నయ్య వాళ్ళు కానివ్వండి, చందు అన్నయ్య వాళ్ళు కానివ్వండి, మెయిన్గా హార్డ్ వర్క్ బాగా చేస్తారు. సో నాకు అది మెయిన్గా మాకు కనెక్ట్ అయింది ఏంటి అంటే వేణుగారికి నాకు కనెక్ట్ అయింది కూడా అదే అనమాట. హార్డ్ వర్కింగ్, ఎక్కడ ఏది ఉన్నా కూడా చిన్న ఛాన్స్ని కూడా వదులుకోరు అనమాట. అండ్ ఎథిక్స్, కొన్ని ఎథిక్స్ కూడా వాళ్ళు రూల్స్ పెట్టుకుంటారు, కొన్ని ఎథిక్స్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇలానే ఉండాలి, ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఇలానే ఉండాలి, సో బయట ఫ్యామిలీస్తో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, సో అన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ఒక ఇదితోటి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. అలానే ఎంత సినీ ఫీల్డ్లో ఉన్నా కూడా పిల్లల విషయంకి వస్తే మాత్రం చాలా కేర్ తీసుకుంటారు. అసలు ఎంత కేర్ తీసుకుంటారు అని అంటే అంత కేర్ తీసుకుంటారు. కంటికి రెప్పలాగా ఒకళ్ళు ఇది ఒకళ్ళు అది అన్నట్టు కాకుండా ఇద్దరు రెండు ఫ్యామిలీస్ కూడా వాళ్ళ ఇద్దరు ఇద్దరు పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటారు. దాంతోపాటు ఇప్పుడు మేము కూడా యాడ్ అయ్యాం కదా, సో మా పిల్లలు కూడా అలానే అనమాట. వాళ్ళకు బాగా కనెక్ట్ అయిపోయారు పిల్లలందరూ కూడా, మంచి బాండింగ్ ఏర్పడింది. దీవెన వాళ్ళకు అన్నం దీవెన జస్విక ఒక గ్రూప్ అనమాట. సో వేదార్థ్ ఇంకా దీవెన్ బాబు ఒక గ్రూపు, అలా యోధ అంటే కొంచెం పెద్దగా అయిపోయింది కాబట్టి యోధ. సో యోధ వీళ్ళందరినీ కమాండింగ్ అనమాట, వీళ్ళందరికీ కొంచెం ఒక పెద్ద సిస్టర్ లాగా. సో చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. అండ్ యోధ విషయంలో కూడా అంతే అండి, అన్నయ్య చాలా కేర్ తీసుకుంటారు. క్యారెక్టర్స్ వైజ్ కానివ్వండి, అండ్ యాక్టింగ్ పరంగా, డ్రెస్సింగ్ పరంగా కానీ చాలా అంటే చాలా కేర్ తీసుకుంటారు. ఇన్ని విషయాలు ఇన్ని ఉన్నాయి వాళ్ళతో మేము కనెక్ట్ అవ్వడానికి. సో వాళ్ళు కూడా మమ్మల్ని కనెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా రీజన్స్ అన్నయ్య వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. Same kind of mentality, hard working, వేణుగారి హార్డ్ వర్కింగ్ కానివ్వండి, మేము ఉండే విధానం కానివ్వండి, సో పిల్లలు కూడా బాగా వాళ్ళతో మింగిల్ అవ్వడము, అలా ఇవన్నీ చాలా మాలో ఒకరికొకరికి బాండింగ్ అనేది ఏర్పడింది. అండ్ మేము వెళ్ళిన ట్రిప్స్ అన్నీ కూడా మమ్మల్ని ఇంకా ఇంకా దగ్గర చేశాయి. సో ఇదే ఇంతే రిలేషన్షిప్ అనేది మేము ఇలానే మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ దాంతోపాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు ఉండాలి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అండ్ అలానే ఆదరిస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఇంకా నేను ఇలా వచ్చాను, మీ ముందుకు ఇంతగా వచ్చి మాట్లాడగలుగుతున్నాను అని అంటే వాళ్ళు ఇచ్చిన ట్రైనింగే అండి నాకు ఇదంతా కూడా. అన్నయ్య వాళ్ళు పక్కనే ఉంటూ సపోర్ట్ చేసుకుంటూ ఇవన్నీ ఇచ్చుకుంటూ వచ్చారు కాబట్టి నేను ఇంతగా మీతో నేను ఇవన్నీ కూడా షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. And once again once again once again అన్నయ్య, many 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 happy returns of the day. And మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరూ కూడా మీ విషెస్ని అండ్ బ్లెస్సింగ్స్ని కామెంట్స్లో తెలియజేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాకు ఉండాలి. సో ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.